My love birthday celebrations Louis ఆదర్శ అంధుల పాఠశాల, ఆటోనగర్, Warangal.
ఒక్కో గంట, ఒక్కో గంట అంతే. ఓకేనా? Start the prayer.
నాన్న, వన్స్ అగైన్ మేడంకి విష్ చేయండి నాన్న. అండ్ సే thanks నాన్న.
Thank you, sir. Thank you.
పప్పు కాల్చున్నాను, చూసుకో. పడిందా? ఉంటది, మీ ఇష్టం. జేజ కాడికి వెళ్ళకు, లోపల ఉంది. జేజ దగ్గరికి వెళ్ళకు. అరే, చేయి పెట్టకండి. ఇగో, భరతనాట్యం ఒక్కొక్కటి. అటైనా పిల్లలు. పాపకి కదా సార్. ఒక్కొక్కటి వేసి ఒక్కొక్కటి. వేయరా. మీరు
నరేంద్ర మోడీ వచ్చి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తే తెలుగులో, వినాయక చవితి కదా, అకేషన్ సందర్భంగా ఆయన వినాయక చవితి విషెస్ చెప్తే తెలుగులో.
ప్రతి ఒక్క భారతీయుడికి, మరి భారతదేశ ప్రజలకి మేము ఏం చెప్తున్నామంటే, వినాయక చవితి అందరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పండుగ అనేది అందరూ జరుపుకోవాలి, మనస్ఫూర్తిగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా, మా భారతదేశ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఓకే. నెక్స్ట్ చిట్టి చిలకమ్మ పద్యం ఉంటుంది కదా మేడం, ఒక ముగ్గురు పొలిటీషియన్స్ చదివితే ఎట్లుంటుందో చూద్దాం. ఫస్ట్ చంద్రబాబు నాయుడు తీసుకున్నట్లయితే,
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టింది ఆ మాదిరిగా చూస్తుంటే చిట్టి చిలకమ్మకు దెబ్బ తాకడం నాకు చాలా బాధాకరం. వారి పై స్థాయిలో ట్రీట్మెంట్ చేయించే విధంగా అధికారులతో మాట్లాడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం తమ్ముడు.
నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టింది, అది ఏం పాపం చేసిందండి, ఒక పండు తీసుకొచ్చింది, గూట్లో పెట్టింది, ఇది తప్ప కనీసం ఈ రాష్ట్రంలో చిట్టి చిలకమ్మకు దెబ్బ తాకితే ట్రీట్మెంట్ చేయించే సౌకర్యమూ లేదు, దీన్ని ఖండించాలా? ఏమంటారు అక్కల్లారా, మీ చెల్లెల్లారా, మీరు ఏమంటారు? సరదాగా కేసీఆర్
కొత్తుంటే ముద్ద ఎక్కుంటే చిట్టి చిలకమ్మని
ఒక పండు తీసుకొచ్చింది, గూట్లో పెట్టింది,
పెడితే గిడితే ఏడబెట్టినలే, ఇంకా కరీంనగర్లో సిరిసిల్ల గుట్లో పెట్టాలి, ఇంకా జగన్ పెట్టుకున్న అమరావతి తోటలో పెడతా, అదే తప్పు కదండి, తప్పు కదమ్మా.
ఇట్లా. Next comedian Jayaprakash Reddy voice తీసుకున్నట్లయితే, వాటేంద్ర మాటలు వాడిని పెట్టి పీక కోసి లేదా పూజాలు శంభులైతాయి, ఇట్లా ఉంటుంది. సో ఇలా ఉంటుంది. కొన్ని యానిమల్ సౌండ్స్ తీసుకున్నట్లయితే బాగా కోపం ఉన్న కుక్క ఎలా అరుస్తుంది? అలాగే ఏడుస్తున్న కుక్క, చిన్న చిన్న కుక్క పిల్ల, కోడి పుంజు వాయిస్ తీసుకున్నట్టయితే, ఓకే మేడం, ఒక సాంగ్ అన్న.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా. నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా.